అందరికీ కూడా శుభాశీస్సులండి. ఈ యొక్క భాద్రపద మాసం సెప్టెంబర్ నెల మనకు 12 రాసులకు కాను మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఈ మిథున రాశి వారికి కూడా ఈ భాద్రపద మాసంలో చక్కగా అన్ని విధాలా కలిసే వస్తుంది. విశేషంగా అభివృద్ధి చెందుతారు. ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ప్రశాంతంగా ప్రతి పనిని కూడా ప్రయత్నం చేసుకోవచ్చు, సఫలీకృతులవుతారు. కుటుంబంతో కలిసి ఆనంద జీవనం గడుపుతారు. ఇంటెల్లపాది కూడా సంతోషమైనటువంటి వార్త వింటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. ఇద్దరి మధ్య వచ్చినటువంటి పొరపచ్చాలు వైదొలిగిపోయి భర్త మీద భార్యకు ప్రేమ, భార్య మీద భర్తకు ప్రేమ, ఒకరి పట్ల ఒకరు అనుబంధం, అనురాగంతో కలిసిమెలిసి మళ్ళీ చక్కని కాపురాన్ని చేసుకుంటారు. దీంతోపాటు ఇదే కాకుండా ఈ మాసంలో ఎటువంటి ప్రయత్నాలైనా చేసుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. సొంత ఇల్లు కొనే అవకాశం ఉంది. అలాగే వాహన యోగం, వాహన సౌఖ్యం కూడా ఉంది. నూతన వాహనాలు కొనే అవకాశం ఉంది. అలాగే పాత వాహనాలు ఉంటే అమ్మేయడం కానీ, నూతన వాహనాలు కొనడం కానీ జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కూడా కలిసి వచ్చే అంశాలు కూడా అధికంగా ఉన్నాయి. అంటే ఈ మాసంలో వీళ్ళకు కొంత ఊరట కలుగుతుంది. దీంతోపాటు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసుకునే వాళ్ళు ప్రశాంతంగా, మనశ్శాంతిగా ప్రయత్నం చేసుకోవచ్చు. చక్కగా కలిసి వస్తుంది. అన్నింట అన్ని రంగాల్లో కూడా విజయమే కలిగే అవకాశమే ఉంది. ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకోకుండా ఊహించని విధంగా ముందు ప్రయత్నం చేసినటువంటి వాళ్ళకి కూడా శుభవార్తలు వింటారు. లేదా కొత్తగా ప్రయత్నం చేసిన వాళ్ళకు కూడా తొందరగా కుదిరే అవకాశము ఉంది. ఎప్పటి నుంచో ఆలస్యం జరుగుతూ మధ్యలోనే ముందు ప్రయత్నం చేసిన వాటిలో పెళ్లి దాకా వచ్చి లేదా ఎంగేజ్మెంట్ జరిగి ఆగిపోయినటువంటివి కూడాను మళ్ళీ తిరిగి వివాహ ప్రయత్నాలు ప్రారంభం చేసినట్టయితే శుభవార్త వింటారు. తొందరగా కూడా వీళ్లకు వివాహం జరుగుతుంది. సంతాన విషయంలో కూడా వీళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేవు. పుత్ర సంతాన ప్రాప్తి కానీ లేదా పుత్రిక సంతాన ప్రాప్తి కానీ సంతాన శుభవార్తలు కూడా వింటారు. చక్కగా కలిసి వస్తుంది. మిథున రాశి వారికి అన్ని విషయాలలో బాగుంది. అలాగే దీంతో పాటు ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు వచ్చేటువంటి గ్రహణం, చంద్రగ్రహణ యొక్క ప్రభావం ఆ రాత్రి చంద్రుణ్ణి రాహు మింగడం వల్ల దాన్ని రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈ యొక్క ఎఫెక్ట్ అనేది నెగిటివ్ గాలి అనేది, అంటే విషగాలి అనేది కూడా ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి దీనివల్ల ఈ యొక్క మిథున రాశి వారికి అధికంగా ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అంటే రాశి ప్రకారంగా చూసుకుంటే, మాస ప్రకారంగా చూసుకుంటే చాలా బాగున్నప్పటికీ ఈ గ్రహణ ప్రభావం అనేది అక్కడి నుంచి వీళ్ళకి మళ్ళీ నెగిటివ్ తయారయ్యే అవకాశం ఉంది. అంటే మనం అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి. తాను ఒకటి తలంచితే దైవం ఇంకొకటి తలంచాడు అన్నట్టుగా మనం అనుకున్న పనులు మళ్ళీ ఆటంకం జరిగే అవకాశం ఉంది. దీనివల్ల ఆ మాసం మనకు బాగుంది కాబట్టి దాన్ని మనం ఇంకా కూడా అభివృద్ధి చెందాలి. కాబట్టి ఈ గ్రహణ దోషం వల్ల వీరికి నష్టాలు కలిగే అవకాశం ఉంది. అందుకనేసి ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఆదివారం రాత్రి మనకు శతభిష నక్షత్రంలో, అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో, అంటే నక్షత్ర సంధి, ఒక నక్షత్రం వెళ్ళిపోతూ మరొక నక్షత్రం వస్తూ ఉన్న సమయంలో, అలాగే కుంభరాశిలో ఈ యొక్క చంద్రగ్రహణం జరగడం వల్ల మిథున రాశి వారికి వ్యధ అంటే మనోవ్యధ అంటారు. మనోవ్యధ అంటే మనకు అనుకున్నది జరగకుండా రివర్స్ అయిపోవడం వల్ల మనసు కలత చెందుతుంది. ఏమిటి మనం ఎంత చేసినా కలిసి రావడం లేదు, ఇంకా ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఎక్కడైనా సరే అందరూ బాగుంది అన్నారు కానీ ఇక్కడ ఏమిటి రివర్స్ అవుతుందని చెప్పేసి కూడా అనుకునే వాళ్ళు ఉంటారు కదా. దీని ప్రభావం, ఇటువంటి ప్రభావం అనేది వీళ్ళకు నష్టాన్ని కలగజేస్తుంది. కాబట్టి దాని నుంచి కూడా మనము బాగుండడం కోసం సోమవారం, ఆదివారం రాత్రి తెల్లారితే సూర్యోదయం సోమవారము, రాహుకాల సమయం సోమవారం ఉదయము 7 నుంచి 9 వరకు కూడా ఆ టైంలో ఈ మిథున రాశి వాళ్ళు నవధాన్యాలను తీసుకొని, 9 రకాల నవధాన్యాలను తీసుకొని ఒక ఎరుపు వస్త్రంలో కానీ, ఇది కాకపోతే తెలుపు వస్త్రంలో కానీ వేసి మూట కట్టి అందులో తాంబూలం, దక్షిణ లేదంటే పండ్లు పెట్టేసి గుడికి వెళ్ళి అక్కడ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. పుట్టలేని పక్షాన నాగశిలలు ప్రతిష్ఠ చేసినటువంటి ఆ ప్రతిష్టకు 9 ప్రదక్షిణలు చేయండి. అక్కడ నాగ ప్రతిష్ఠ కూడా లేదనుకోండి, నవగ్రహాలు ఉంటారు. ఆ నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేయండి. ఎక్కడైనా కూడా నవగ్రహాలు ఉంటారనమాట. లేదంటే పల్లెల్లో కొన్ని చోట్ల ఉండకపోవచ్చు. ఆంజనేయ స్వామి ఉన్నట్టయితే ఆంజనేయ స్వామికి కానీ లేదంటే గణపతికైనా సరే ప్రదక్షిణ చేసుకొని 3 ప్రదక్షిణలు ఆ మూటను తీసుకువెళ్ళి పూజారికి అంటే పండితులకి దానం చేయండి. మీకు తోచిన ఎంత దక్షిణ పెట్టి దానం చేసినట్టయితే ఆ నవగ్రహ యొక్క సర్పదోషాన్ని, గ్రహణ దోషాన్ని, ఆ నవగ్రహాల యొక్క దోషాన్ని మనం దానం రూపంలో మూటగట్టి మన దరిద్రాన్నంతా కూడా మూటగట్టేసి పండితుడికి ఇచ్చామన్నమాట. మనము నెగిటివ్ని ఆయనకి ఇచ్చాం, ఆయన నుంచి పాజిటివ్ని రిసీవ్ చేసుకున్నాం. అంటే అక్కడి నుంచి మనకు అన్ని శుభాలే కలుగుతాయి. మిథున రాశి వారు అన్నిట్లో కూడా స్థిరపడతారు, చక్కగా అభివృద్ధి చెందుతారు. బాగుండడానికి మనం చేసే ప్రయత్నం మనం చేయాలి. ఏది చేసినా మనం బాగుండడం కోసమే, మనం ప్రశాంతంగా ఉండడానికి, మనం ఆర్థిక పరంగా అభివృద్ధి చెందడానికి, అలాగే ఎటువంటి కష్టాలు నష్టాలు లేకుండా, అలాగని లాభం లేకపోయినా పర్వాలేదు కానీ నష్టము కష్టము ఉండకూడదు. ఉన్న కాడికున్నా పర్వాలేదు అన్నట్టుగా మనం ఇలా చేసినట్టు అయితే తప్పకుండా కలిసి వస్తుంది. ఇంకా మన అదృష్టం అనేది చెప్పలేం. అభివృద్ధి అనేది అడుగడుగున అంచెలంచెలుగా కూడా అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంటుంది. ఏది ఏమైనా సరే మనం బాగుండడం కోసం ఇలాంటి దాన ధర్మాలు చేయడం వల్ల ఆ రాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి విశేషంగా కలిసి వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.